Hello everyone, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక కొత్త Swiso🧘🧘 అనే ఒక యోగా ఎక్సర్సైజ్ నేర్పిస్తాను. ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది, మన మజిల్స్ ఇంకా లంగ్స్ కూడా స్ట్రాంగ్గా అవుతాయి. ఈ ఎక్సర్సైజ్ చేయడానికి మా ఫ్రెండ్ వాగ్వేద మీకు చూపిస్తుంది. నేను మీ Jabilli, welcome to our channel.
Swiso🧘🧘 ఒక ఉత్తమమైన శారీరక యోగా ప్రక్రియ. శ్వాసనాళాల ద్వారా గట్టిగా గాలిని పీల్చుతూ వదులుతూ, చేతులను శ్వాస తీసుకుంటూ శరీరాన్ని మునివేళ్ల మీద నిలబెడుతూ శ్వాస వదులుతూ శరీరాన్ని సామాన్య స్థితికి తీసుకురావడం ద్వారా శ్వాసకోశకు సంబంధించిన అనేక రుగ్మతులను Swiso🧘🧘 నయం చేస్తుంది. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా పాటిస్తే శ్వాసకోశానికి సంబంధించిన వ్యాధులు వంద శాతం రావు. ప్రస్తుత కరోనాకు ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ. దీనిని ముందుగా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు దిక్కుల వైపు చేస్తూ మొట్టమొదటిసారిగా పది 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 చొప్పున చేసి రోజుకి ఐదు ఎక్సర్సైజ్లను పెంచుతూ నాలుగు వందలు చేయగలిగే సామర్థ్యాన్ని పెంచుకుంటే నడుం నొప్పులు రావు.
ఇంకా పైకను.
పొట్టకండరాలు, కాళ్ళ నొప్పులు రాకపోవడం, శ్వాస తీసుకొని వదిలే ప్రక్రియ వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుంది.
చూశారు కదా వాగ్వేద ఎంత బాగా చేసిందో. నేను కూడా వాగ్వేదాన్ని చూసి మా ఇంట్లో రోజు చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా చెయ్యండి మీ ఇంట్లో రోజు. మా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.